మీ Abhiruchi.
Milan Fruit Mix తయారు చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు చూసేయండి. కర్బూజా ముక్కలు 2 కప్పులు, తేనె 1 టేబుల్ స్పూన్, పంచదార 1 టేబుల్ స్పూన్, యాపిల్ ముక్కలు పావు కప్పు, తరిగిన ద్రాక్ష పావు కప్పు, పుదీనా కొద్దిగా, తరిగిన బాదం కొద్దిగా.
సో ముందుగా ఇక్కడ ఒక మిక్సీ జార్లో మస్క్ మెలన్ ముక్కలండి, తేనె,
తేనె.
ఓకే అండి, అలాగే పంచదార, వీటన్నిటిని మిక్సీ పట్టి మెత్తగా అయ్యేట్టుగా చేసేసుకోవాలండి.
ఓకే.
దీంట్లో సన్నగా తరిగిన యాపిల్ ముక్కలు,
అంటే మన చాయిస్ అంటారా? మనం యాపిల్ ముక్కలు కాకుండా ఇంకా మనం గ్రేప్స్ ఇవన్నీ కాకుండా ఇంకా కావాల్సినవి కూడా మనం తీసుకోవచ్చా?
సీజనల్ ఫ్రూట్స్ మనం వేసుకోవచ్చండి.
బొప్పాయి వేసుకోవచ్చు.
గ్రేప్స్ అండి, ఇవి కూడా సన్న సన్న ముక్కలుగా, అంటే చిన్న చిన్న ముక్కలుగా తరిగేసి పెట్టేసుకున్నాం.
ఓకే.
సో దీంట్లో అలాగే పుదీనా అండి, ఇది కూడా చిన్న చిన్నగా తరిగేసి పెట్టేసుకున్నాం.
ఓకే.
ఇవన్నీ బాగా కలిపేసుకోవాలి.
అంటే మనం పుదీనా జస్ట్ ఫ్లేవర్ యాడ్ చేయడానికి వేసేయమంటారా?
అవునండి, అంటే ఫ్రూట్ కాంబినేషన్లో పుదీనా చాలా బాగా తెలుస్తూ ఉంటుంది, అంటే ఆ ఫ్లేవర్ మనం తినేప్పుడు కొంచెం డిఫరెంట్గా ఉంటుంది.
ఓకే.
ఓకే అండి, చివరగా సన్నగా తరిగిన బాదం కొద్దిసేపు మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చల్లబడుతుంది.
ఓకే.
సో నేను ఫ్రిడ్జ్లో పెట్టేసేస్తాను, తర్వాత మనం కూల్గా సర్వ్ చేసుకోవచ్చు.
సరే, తప్పకుండా.
ఓకే అండి, అది చల్లబడుతూ ఉంటుంది. ఈలోపు next carving.
Carving. Okay, so చాలా పెద్ద వంకాయలు కనిపిస్తున్నాయి, అలాగే కీరా కనిపిస్తుంది. సో వీటితో ఏం చేయబోతున్నారు మీరు?
ఒక బర్డ్ తయారు చేస్తున్నానండి, హార్న్బిల్.
బర్డ్, హార్న్బిల్ బర్డ్ పేరు.
బీక్ చాలా ఇలా పెద్దగా ఉంటుంది దానికి.
Okay okay.
Okay, so దాని కొరకే బ్రింజాల్ పెద్ద సైజు తీసుకున్నామండి, ఇది మెయిన్ బాడీకి వస్తుంది. అలాగే బీక్ ముక్కు వచ్చేసి కీరాలో పెడుతున్నాం, కొంచెం పెద్దగా ఉంటుంది కాబట్టి.
ఓకే.
తోడమ తీసేస్తున్నాం,
ఆ పైన గ్రీన్ అంతా ఉండకూడదు అంటారు అసలు.
లేదండి కొంచెం గ్రీన్ తీసేస్తే మనకు బాగుంటుంది. సో ఇక్కడ బీక్ పెడతాం, సో అక్కడ కొంచెం వైట్గా ఉంటే బాగుంటుంది.
ఓ.
స్కిన్ పీల్ చేస్తున్నాను. ఓకే అండి, రెడీ అయిపోయింది. సో అలాగే ఇక్కడ బేస్ కూడా కట్ చేద్దాం.
ఓకే అండి.
ఓకే, సో ఇక్కడ ముక్క అనుకున్నాం కదా,
అవును.
ఇది కూడా మనకు ఏ సైజులో కావాలో చూసుకుని అక్కడ వరకు కట్ చేసుకుంటున్నాం.
సో ముక్కు బాగా పెద్దగా బలంగా ఉంటుందన్నమాట ఈ బర్డ్లో.
అవునండి, అలాగే ఇక్కడ కూడా ఈ స్టార్టింగ్ పాయింట్లో ఒక చిన్న ఘాటు పెట్టేసుకుని ఇక్కడ చివర కొంచెం ఆ స్కిన్ వదిలేసి తక్కింది మొత్తం ఇటు ముందు వైపు ఉన్నది మొత్తం తీసేస్తున్నాం అండి.
ఓకే.
అంటే కొంచెం వైట్ కలర్లో చూపిస్తున్నాం.
సో ఎడ్జ్లో మనకి షార్ప్గా ఉంటే లుక్ బాగుంటుంది కదండి.
ఎస్ అండి. అలాగే ఇక్కడ కూడా కరెక్ట్గా మనకు ఆ షేప్ వచ్చేట్టుగా ఘాటు పెట్టుకున్నాం కాబట్టి నీట్గా వస్తుంది.
ఓకే.
ఓకే అండి. సో ఇక్కడ కొంచెం కబాబ్ స్టిక్స్ తీసుకుంటున్నాం. సో ఇక్కడ ఎక్కడైతే మనకి ఇక్కడ అవసరం అది. ఓకే అండి.
ఓకే అండి.
సో ఇక్కడ సైడ్లో ఐస్ వస్తాయి. అలాగే వింగ్స్ కొరకు రెగ్యులర్గా యూజ్ చేస్తాం కదండి వంకాయలు, దాంట్లో కొంచెం పెద్ద సైజ్ తీసుకున్నాం.
ఓకే.
వీటిని ఇలా కలిపేసి పట్టేసుకుని ఒకవైపు జిగ్జాగ్. ఓకే. అలాగే టేల్ పెట్టడానికి లాంగ్ బ్రింజాల్ తీసుకున్నాం. ఓకే, రెండు తీసుకుంటున్నాను. సో ఇక్కడ కూడా జిగ్జాగ్ కట్.
జిగ్జాగ్ లాగా.
ఇది బేస్, దోసకాయ బేస్ ఇచ్చేస్తున్నాం. ఓకే,
ఓకే.
వింగ్స్ ఇలా రెండు వైపులా పెట్టేసేయాలండి. ఇక్కడ టేల్ పెట్టడానికి ఇక్కడ కొంచెం స్లిట్ ఇస్తున్నానండి.
ఓకే.
సో దాని లోపలికి ఈ రెండింటిని మనం పెట్టేసి ఓకే ఉంటుందండి.
ఫిక్స్డ్గా ఉంటుందంటారు.
ఇప్పుడు ఐస్ పెట్టడానికి ఇక్కడ హోల్ చేసి మిరియాలు. ఓకే అండి, హార్న్బిల్ రెడీ.
సో పర్ఫెక్ట్గా ఉంది.
సో ఈలోపు మన స్వీట్ కూడా చల్లబడి ఉండాలి.
కూల్ కూల్గా అయ్యి ఉంటుంది. చూసారు కదా, Milan Fruit Mix రెడీ చేసేసుకున్నాము.
మీ Abhiruchi.